ఇవాళ నేను ఇక చంద్రబాబు నాయుడు గారి భార్యగా కాదు, నేను ఇక్కడ నుంచున్నాను, ఒక సాటి స్త్రీగా నేను ఇక్కడ మీకోసం నేను నిల్చుంటున్నాను. ఎందుకంటే మన స్త్రీలు మన కోసం, మన కుటుంబం కోసం మనం పోరాడాలని నేను కోరుతున్నాను. మనం ఏదో స్త్రీలు కదా, బయటికి వెళ్తే ఏమవుతుంది? ఏమవ్వదు. యాభై మూడు రోజులు బయటకు వచ్చి పోరాడింది చంద్రబాబు నాయుడు గారి కోసం స్త్రీలు. ఎప్పుడు రాని స్త్రీలు బయటకు వచ్చి ఆయన కోసం పోరాడారంటే ఆయన మీద మన స్త్రీలకి నమ్మకం, ఆయన నాయకత్వం మీద మనం అడుగు బయటికి పెడితే ఆయన సెక్యూరిటీ ఇస్తారు మనకి అనే ఆ నమ్మకం మన స్త్రీలు అందరికీ ఉంది. మీకు తెలుసు, ఆయన సీఎం అయిన కొత్తలో ఆరేళ్ల బాలిక మీద ఒక అతను అత్యాచారం చేశారు, అరవై ఏళ్ళ అబ్బాయి. ఒకటే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు పోలీస్ డిపార్ట్మెంట్ కి, నాకు రేపు పొద్దున అతను నా కళ్ళ ముందు నుంచోబెట్టాలని. కానీ ఆ అబ్బాయి ఏం చేసుకున్నాడు? ఉరేసుకుని చనిపోయాడు. ఎందుకు అనేది మీ ఆలోచన ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారు అంటే భయంతో. అప్పుడు అప్పుడు ఆ సెక్యూరిటీ స్త్రీలకు ఉంది, ఇప్పుడు అది లేదు. మన ఇంట్లో ఆడబిడ్డలకే లేనప్పుడు మనకేముంటుందమ్మా? మీరు ఆలోచించాలి. మన ఇంట్లో ఆడబిడ్డలకి ఇట్లా గంజాయిలు, రేపులు జరుగుతూ ఉంటే మనం చూస్తా కూర్చుంటామా? మన ఓటుతో వాళ్ళు దించేయాలి, మన ప్రజల ప్రభుత్వాన్ని అనేది తీసుకురావాలి. నేను అదే కోరుతున్నాను.